రాష్ట్ర అధ్యక్షులు ఒక్కసారి ఒక్కసారి

నమస్కారం ఏదో ప్రచార పేరులాగా లేదండి విజయ పేరిలాగా ఉంది నాకైతే ఇవాళ నేను ఒక గురువు శిష్యుడిలా రాలేదు ఒక మామగారికి అల్లులాగా రాలేదు ఒక సేనానికి సైనికులాగా వచ్చాను సైనికుల్లా వచ్చాను ఆ సేవల కోసం సైనికులా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే పదకొండు ఏం చేస్తారు ఎందుకుపోవాలి ఓట పోయిపోవాలి ఓటు పోయిపోయి ఫ్యాన్ ఆగిపోవాలి ఆ పక్క ఏదో మీరు చూపించారబ్బా ఏమీ చేయకుండానే మా మామగారు మీ కోసం నిలబడ్డారు మీరు ఒక్కసారి ఒక్కసారి మీ కడప దాటి వచ్చి మీ ఓటు వేయండి రాజు క్లాసుకి ఓటు వేయండి మీ కోసం నిలబడతాను ఆయనతో ఆయన కంటే ముందర మేము ఉంటాం మీరు ఉంటారా నిలబడలా అనుపడలా ఉంటుంటే మీరు అందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసి పెరిగి రాజు దాసుకే మన ఓటు కూటమి కూటమికే మన సపోర్టు బ్యాలెట్ నంబర్ ఫోర్ మనకు ఓటు గుద్దేయాలి అయ్యాలి థ్యాంక్ యూ